ఒక హీరో రిజెక్ట్ చేసిన మూవీతో ఇంకో హీరో సక్సెస్ సాధించడం ఏ ఇండస్ట్రీలో అయినా కామనే. మన టాలీవుడ్లో కూడా టాప్ స్టార్స్ రిజెక్ట్ చేసిన మూవీలతో కుర్ర హీరోలు బ్లాక్ బస్టర్స్ అందుకున్న మూవీస్ చాలానే ఉన్నాయి. కొన్ని సినిమాలు హీరోలు కథ నచ్చక రిజెక్ట్ చేస్తే ఇంకొందరు హీరోలు డేట్స్ అడ్జస్ట్మెంట్ కాక రిజెక్ట్ చేస్తారు. అలా రిజెక్ట్ చేసిన మూవీ సక్సెస్ సాధిస్తే నేను రిజెక్ట్ చేసి మిస్టేక్ చేశాను అని అనుకుంటారు. ఒకవేళ ఫ్లాప్ అయితే నేను రిజెక్ట్ చేసి మంచి పని చేశాను అనుకుంటారు. అలాంటి మూవీస్ టాలీవుడ్లో చాలానే ఉన్నాయి. అలా బాలకృష్ణ రిజెక్ట్ చేసిన మూవీతో రాజశేఖర్ హిట్ కొట్టి కమర్షియల్ సక్సెస్ సాధించారు. ఆ కథను అసలు బాలకృష్ణ ఎందుకు రిజెక్ట్ చేశారు, ఆ మూవీ ఏంటో ఈ వీడియోలో తెలుసుకునే ముందు మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియో లాస్ట్ వరకు చూసి లైక్ అయితే చేయండి. అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేషన్ అయితే చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా స్పీడ్ రీచ్ అవుతుంది. ఇప్పుడైతే మనం మన వీడియోలోకి అయితే వెళ్దాం. 2001లో వి సముద్ర దర్శకత్వంలో రిలీజ్ అయిన మూవీ సింహరాశి. ఈ చిత్రం తమిళ మాయి మూవీకి రీమేక్. ఈ మూవీ స్టోరీ ముందుగా బాలకృష్ణ దగ్గరికి వెళ్ళింది. అదే టైంలో బాలకృష్ణ రాయలసీమ బ్యాక్డ్రాప్లో పల్నాటి బ్రహ్మనాయుడు మూవీని ఒప్పుకున్నారు. ఈయనకు ఆ టైంలో రాయలసీమ ఫ్యాక్షనిజం బ్యాక్డ్రాప్లో స్టోరీలు బాగా ఆకట్టుకున్నాయి. సమరసింహారెడ్డి, నరసింహనాయుడు ఆ ఫార్ములాలో రిలీజ్ అయి ఇండస్ట్రీ హిట్స్గా నిలిచాయి. ఈ రెండు సినిమాలకు బి గోపాల్ దర్శకత్వం వహించారు. అందుకని బి గోపాల్ దర్శకత్వంలో పల్నాటి బ్రహ్మనాయుడు మూవీని యాక్సెప్ట్ చేశారు. అలాగే బి గోపాల్ బాలకృష్ణ కాంబోలో తెరకెక్కిన ఐదవ మూవీ ఇది. రెండు బ్లాక్ బస్టర్లు, రెండు ఇండస్ట్రీ హిట్స్ అందించడంతో గోపాల్ మూవీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు Balakrishna. Simharasi movie story line బాగున్నా డేట్స్ కుదరక రిజెక్ట్ చేశారు. ఆ తర్వాత వి సముద్ర అప్పటి సీనియర్ హీరోలను కలిసిన ఫలితం దక్కలేదు. ఫైనల్గా రాజశేఖర్ అయితే బాగుంటుందని కథ చెప్పగా రాజశేఖర్కు కథ నచ్చడంతో యాక్సెప్ట్ చేశారు. సింహరాశి స్క్రిప్టుకు రైటర్స్గా పనిచేశారు పరుచూరి బ్రదర్స్. 2001 జూలైలో రిలీజ్ అయింది మూవీ. ఫ్యామిలీ ఆడియన్స్కు, యూత్కు కనెక్ట్ అవ్వడంతో సక్సెస్ సాధించింది. వరుస ఫ్లాప్లతో సతమతం అవుతున్న రాజశేఖర్కు సక్సెస్ అందించి ఇటు ట్రాక్ ఎక్కించింది. కొన్ని ఏరియాస్లో 70 రోజుల వరకు హౌస్ఫుల్గా నడిచింది మూవీ. శ్రీకాకుళం, వైజాగ్ ఇలా చాలా ఏరియాలో హై గ్రాసర్గా నిలిచి టోటల్గా 10 కోట్ల గ్రాసు, 7 కోట్ల షేర్ సాధించింది. 70 రోజుల తర్వాత చాలా సినిమాల కోసం థియేటర్స్ నుంచి తొలగించారు సింహరాశి మూవీని. రాజశేఖర్కు జోడీగా సాక్షి శివానంద్ నటించి మెప్పించింది. Songs, story, screenplay, sentiment scenes ఆకట్టుకోవడంతో success సాధించింది. 2001 ఆల్ టైమ్ హిట్స్ మూవీస్లలో సింహరాశి ఒకటిగా నిలిచింది.
ఈ కుర్చీలు, సోఫాలు, మనకున్న డబ్బును బట్టి, హోదాని బట్టి ఇచ్చే గౌరవాలు ఇవేవీ శాశ్వతం కాదు. కానీ ఈ భూదేవి మాత్రం ఎప్పటికీ శాశ్వతంగా ఇలాగే ఉండిపోతుంది. మనం బతికున్నప్పుడు మన బరువుని మోస్తుంది. మనం పోయాక ఏ విధమైన తారతమ్యాలు చూడకుండా అందర్నీ సమానంగా తనలో కలుపుకుంటుంది ఈ భూదేవి. అందుకే నాకు ఇలా ఉండడమే ఇష్టం.
ఈ మూవీ రిజెక్ట్ చేసి పల్నాటి బ్రహ్మనాయుడు మూవీలో నటించిన బాలయ్యకు ఎదురు దెబ్బని తగిలింది. పల్నాటి బ్రహ్మనాయుడు బాక్సాఫీస్ దగ్గర బిగ్గెస్ట్ డిజాస్టర్ అయింది.
జై చెన్నకేశవ.
Balakrishna బి గోపాల్ కాంబోకు ఈ మూవీతో బ్రేక్ పడింది. తమిళంలో సక్సెస్ అయ్యాక ఇక్కడ రీమేక్ అయి సూపర్ హిట్ అయింది మూవీ. సో ఇలా ఈ మూవీని రిజెక్ట్ చేసి Balakrishna వేరే మూవీతో డిజాస్టర్ చవిచూడగా Balakrishna రిజెక్ట్ చేసిన మూవీతో Rajashekhar సక్సెస్ సాధించారు. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. ఒక మంచి వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. వీడియో నచ్చినట్టయితే లైక్ అయితే చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ అయితే చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా చాలా స్పీడ్గా రీచ్ అవుతుంది.